మా ప్రతినిధి విజయ్ మరింత సమాచారం అందిస్తారు. విజయ్, పార్థివ దేహాన్ని తరలించారా ఫిల్మ్ సిటీలోని ఆయన నివాసానికి?
స్టార్ హాస్పిటల్ నుంచి ఉదయం దాదాపుగా 4:50 ఆయన చనిపోయిన తర్వాత కొద్దిసేపు క్రితమే రామోజీ ఫిల్మ్ సిటీలోనే ఆయన నివాసానికి ఆయన పార్థివ దేహాన్ని తరలించారు. ప్రస్తుతం రామోజీ ఫిల్మ్ సిటీలోనే ఆయన నివాసంలో పార్థివ దేహం ఉంది. ఎవరైతే ప్రముఖులు చాలా మంది నివాళులు అర్పించడానికి వస్తారు కాబట్టి రామోజీ ఫిల్మ్ సిటీలోనే ఉంచారు. అయితే అంత్యక్రియలు ఈ రోజు జరుగుతాయా రేపు జరుగుతాయా మీద కొంత క్లారిటీ అయితే రావాల్సింది. ఆయన కుటుంబ సభ్యులు చాలా మంది విదేశాల్లో స్థిరపడినా వాళ్ళందరూ కూడా రావాల్సి ఉంది కాబట్టి అంత్యక్రియలకు సంబంధించి కుటుంబ సభ్యులు అయితే ఒక క్లారిటీ తీసుకోవాల్సి వస్తుంది. చాలా కాలంగా ఆయన అనారోగ్యంతో ఉన్నారు. గత 10 నెలలుగా ఆయన బెడ్ కే పరిమితమయ్యారు. దాదాపు వారం రోజుల క్రితం స్టార్ హాస్పిటల్ జాయిన్ అయిన తర్వాత ఆయనకు స్టంట్ వేశారు. ఆ తర్వాత డిశ్చార్జ్ కూడా చేశారు. ఆ తర్వాత నిన్న మధ్యాహ్నం పూట తీవ్ర అస్వస్థతకు గురవడం, శ్వాస తీసుకోవడం ఇబ్బంది కావడంతో నిన్న మధ్యాహ్నం మళ్ళీ తిరిగి నానక్రామ్గూడలో ఉన్న స్టార్ హాస్పిటల్ తీసుకొచ్చారు. అర్ధరాత్రి వరకు కూడా వెంటిలేటర్ పై ఉంచారు. ఉదయం 4:50 ఆయన చనిపోయినట్టుగానైతే డాక్టర్లు ప్రకటించారు. ఆయన పార్థివ దేహాన్ని ప్రస్తుతానికి రామోజీ ఫిల్మ్ సిటీకి తరలించారు. అక్కడే ఎవరైతే అభిమానులు కావచ్చు, లేదంటే చాలా మంది అనేక రాజకీయ పార్టీలకు సంబంధించిన నేతలు కావచ్చు, సినిమా ఇండస్ట్రీకి సంబంధించిన వాళ్ళంతా కూడా వస్తారు కాబట్టి ఆ నివాళులు అర్పించడం కోసం ఫిల్మ్ సిటీలోనే ఆయన నివాసంలోనే ఏర్పాట్లు అయితే చేస్తున్నారు. అంత్యక్రియలకు సంబంధించి ఇంకా ఒక క్లారిటీ అయితే రావాల్సి ఉంది. ప్రస్తుతానికి అయితే ఆయన పార్థివ దేహం రామోజీ ఫిల్మ్ సిటీలో ఉంది.
రైట్ విజయ్, సో ఫిల్మ్ సిటీలోని ఆయన పార్థివ దేహాన్ని ఫిల్మ్ సిటీకి తీసుకువెళ్ళినట్టుగా తెలుస్తోంది హాస్పిటల్ నుండి. సో కొద్ది రోజులుగా అనారోగ్యంతో బాధపడుతున్న రామోజీరావు హాస్పిటల్లో చికిత్స పొందుతూ ఈ తెల్లవారుజామున కన్నుమూశారు. ఆయన పార్థివ దేహాన్ని ఫిలిం సిటీలోని నివాసం వద్దకు తీసుకువెళ్లారు. ప్రముఖులందరూ కూడా సంతాపం తెలపడానికి అక్కడికి వెళ్లే అవకాశం ఉంది కాబట్టి ఇక అంత్యక్రియలు ఎప్పుడు జరుగుతాయి ఏంటి అన్న వివరాలు కూడా తెలియాల్సిన అవసరం కనిపిస్తోంది. రామోజీరావు కుటుంబ సభ్యులందరూ కూడా విదేశాల్లో చాలా వరకు సెటిల్ అయిన నేపథ్యంలో వాళ్ళందరూ కూడా తిరిగి రావాలి కాబట్టి ఇవాళ ఉంటాయా లేకపోతే రేపా అన్నది ఇంకా క్లారిటీ రావాల్సిన అవసరం కనిపిస్తోంది.
రామోజీ గ్రూప్ సంస్థల అధినేత రామోజీరావు కన్నుమూశారు. అనారోగ్యంతో చికిత్స పొందుతూ ఈరోజు తెల్లవారుజామున 4:50 మరణించారు. రామోజీ ఫిల్మ్ సిటీలోని నివాసానికి ఆయన పార్థివ దేహాన్ని తరలించారు. ఇక ప్రముఖులందరూ వచ్చి నివాళులర్పిస్తారు. అదేవిధంగా ఎక్కడెక్కడి నుంచో బంధువులు కూడా రావాల్సిన అవసరం ఉంది కాబట్టి ఇంకా అంత్యక్రియలు ఎప్పుడు చేస్తారు, ఏ టైంలో జరుగుతాయి అనే వివరాలు కుటుంబ సభ్యులు వెల్లడించలేదు. కొద్ది రోజులుగా తీవ్ర అనారోగ్యంతో అయితే బాధపడుతున్నారు రామోజీరావు. 2 రోజులుగా చికిత్స పొందుతూ ఈ తెల్లవారుజామున కన్నుమూశారు. రామోజీరావు అసలు పేరు చెరుకూరి రామయ్య. 1936 నవంబర్ 16న కృష్ణా జిల్లా పెదపారుపూడిలో ఆయన జన్మించారు.
కానీ చేసిన సేవలకు గాను 2016లో రామోజీరావుకి భారత రెండో అత్యున్నత పురస్కారమైన పద్మవిభూషణ్ ఆయన్ని వరించింది. రామోజీరావు అసలు పేరు రామయ్య, చెరుకూరి రామయ్య. ఈటీవీ అధినేత, పత్రికా సంపాదకులు, ప్రచురణకర్త, సినీ నిర్మాత, వ్యాపారవేత్తగా పేరు ప్రఖ్యాతులు సంపాదించారు. గుడివాడలోనే పాఠశాల విద్య పూర్తి చేసుకున్నారు. అలాగే ఇంటర్, డిగ్రీ కూడా అక్కడే చదివారు. రామోజీ గ్రూప్లో Eenadu media, Margadarsi chit funds, Priya foods, Ushakiran movies, Ramoji film city, Brisa showrooms, కళాంజలిలు ఉన్నాయి.